బోట్ అనేది బోల్తా కొట్టడం వల్ల మా మత్స్యకారుడు ఒక అతను చనిపోయాడు. అతన్ని కాపాడడానికి 50 మంది కలిసి చాలా ప్రయత్నం చేశాము, కానీ మా ఫలితం అంతా విఫలమైపోయింది. అతన్ని అయితే కాపాడలేకపోయాం మేము. అసలు మ్యాటర్ ఏంటంటే రోజువారీలాగా మార్నింగ్ చేసి మా వాళ్ళు అయితే వేటకైతే వెళ్ళారు. మార్నింగ్ టైంలో సముద్రం అనేది చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడికి వెళ్ళాక గాలి అనేది పెరిగిపోయి అలల తాకిడి కూడా పెరిగిపోయింది బాగా. సో ఇంటికి వచ్చేద్దాం అన్న ప్రయత్నంలో అలల ఉద్రిక్త పెరిగిపోవడం వల్ల బోట్ అనేది బోల్తా కొట్టేసింది. వేటకెళ్ళిన ఏడుగురిలో ఆరుగురు అయితే క్షేమంగా ఉన్నారు. బోటు బోల్తా కొట్టడం వల్ల అయితే ఒక అతను అయితే వాటర్ తాగేశాడు ఫుల్ గా. అతనికి ఈత కొట్టడం వచ్చినా సరే గాలి ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల సముద్రం లోపలికి అయితే ఈడ్చుకెళ్ళిపోయేది. ఆ మత్స్యకారుని కాపాడడానికి అయితే ఒక బోట్ అనేది దించాము. అలాగే తాడుల సాయంతో కొందరు అయితే లాగుతున్నారు, అయినా సరే అవ్వట్లేదు. సో మీరు చూడగలరు అక్కడ బోట్ అనేది బోల్తా కొట్టేసింది. ఆ బోటు కింద అయితే ఉండిపోయాడు మా మత్స్యకారుడు. ఈ బోటు నీటిలో దించేసరికి అతనైతే ఫుల్ గా వాటర్ తాగేసి క్రిందకైతే వెళ్ళిపోయాడు. బోల్తా కొట్టిన బోటు చాలా పెద్దది అవ్వడం వల్ల అయితే వెంటనే తిప్పలేకపోయాం ఆ బోట్ ని. మీరు చూడగలరు ఆ బోట్ ఎలా ఉందన్నది. మా మత్స్యకారుల లైఫ్ ఇలాగా ఉంటాయి, ఒకసారి మిస్ అయితే మాకు ఆ బాడీ కూడా దొరకదు. సో చేసేదేమీ లేక బోట్ అనేది తిప్పుకొని అతన్ని వెతకడానికి అయితే ట్రై చేశాము. ఈ ఫోటోలో కనిపిస్తున్న బాబాయ్ కనిపించకుండా అయితే పోయారు. ఈ రోజుకి 3 రోజులు అవుతుంది కంటిన్యూస్ గా అలా వెతుకుతూనే ఉన్నాము, అయినా సరే ఫలితం లేదు. సో ఈ వీడియోని అయితే మా తోటి మత్స్యకారులకు అయితే షేర్ చేయండి. ఆ బాడీ ఎక్కడైనా కనిపిస్తే ఆ ఫ్యామిలీకి అప్పగించి చివరాఖరు చూపు చూసుకుని కార్యక్రమాలను జరుపుకుంటారంటూ సెలవు తీసుకుంటున్నాను.